హాయ్ ఫ్రెండ్స్ అందరికి. బా ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, వావ్ అసలు ఎంత మంచిగా వచ్చినాయో పండ్లు అయితే. బాబా బాబా ఎట్లున్నాయి కన్నా, బాగున్నాయి కదా. ఇంకొకటి కూడా ఎల్లో కలర్ అయింది ఇక్కడ ఆల్రెడీ. అయ్యి కూడా ఇగో చిలుకలు ఎలుకలో చిలుకలో తినిపోయినాయి ఆల్రెడీ. నేను చూడడం కొంచెం లేట్ అయింది. అసలు చెట్టు మీద పండ్లు తినాలంటే అదృష్టం ఉండాలి ఎవరికైనా. ఇగో నేనైతే ఫస్ట్ టైం ఇంత అంటే చేతులతో పట్టుకోవడం, పట్టుకున్నా కానీ చెట్టు మీద ఉన్నప్పుడు ఇగో చెట్టు అయితే మొత్తం ఇట్లా, ఈ చెట్టు అయితే ఇక పని చేయదు, తీసేయవలసిందే. ఒక్క అరటి చెట్టుకి ఒకటే అరటి గోల వేస్తుంది. అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి మరి. ఇద్దాం. ఇగో తినట్టుంది మన వాళ్ళకి. మీకు ఎట్లా అనిపించినాయి మరి? మీకు కూడా వీలైనంత వరకు ఇంటి పక్కన ఇంటి ముందు అయితే చెట్లు పెట్టుకోండి. బాయ్ మరి.